Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఆలు ఎగ్ బుర్జీని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాము. రెగ్యులర్గా చేసుకునే కూరలు బోర్ కొడితే కనుక ఇలా ఒకసారి aloo egg bhurji తయారు చేసుకోండి, చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీ, రోటీస్లోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసి దోరగా వేయించుకోండి. నేను ఇక్కడ సన్న ఆవాలు వాడుతున్నానండి. ఈ ఆవాలు జీలకర్ర బాగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను అలాగే 3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్లో పచ్చివాసన అంతా కూడా పోయే విధంగా వేయించుకోండి 2-3 నిమిషాల పాటు. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసిన బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకున్నాను అనమాట. వీటిని కూడా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే బంగాళదుంప ముక్కల్ని ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇవి ఇంకొంచెం త్వరగా మగ్గడానికి ఇందులోకి పసుపు, ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. పసుపు ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా వేయించుకోవాలన్నమాట. ఈ బంగాళదుంప ముక్కల్ని త్వరగానే ఉడికిపోతాయండి. కాసేపటి తర్వాత చూస్తే బంగాళదుంప ముక్కలు ఒక 80% వరకు ఉడికిపోయి ఉంటాయి. అప్పుడు మనము వీటన్నిటిని కూడా సైడ్కి అనుకోవాలన్నమాట. కడాయికి మధ్యలో కొంచెం స్పేస్ ఉంచినట్లయితే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా మధ్యలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 వాడుతున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 3 నుంచి 4 కోడిగుడ్లు వేసుకోవచ్చు. కోడిగుడ్లు వేసిన కోడిగుడ్లని అలా కదపకుండా ఒక నిమిషం పాటు ఉంచేసేయండి. ఆ తర్వాత మూత తీసి ఇక మనము కలుపుకోవచ్చు. అలాగే ఇక్కడే నచ్చిన మసాలాలను కూడా వేసుకోవచ్చు అనమాట. ఎక్కువ మసాలాలు ఏం పట్టవండి. ముందుగా అయితే కారం వేస్తున్నాను 1 టీ స్పూన్ వరకు. ఆల్రెడీ పచ్చిమిర్చి 3-4 వేసాం కాబట్టి మనకి కారం మరీ ఎక్కువేం పట్టదు. స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ కారం, వేయించిన ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్, గరం మసాలా పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. లేదు ఇంకా స్పైసీగా తినాలనుకుంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు అనమాట, ఒక అర టీ స్పూన్ వరకు. నేనైతే వేయట్లేదండి. సో ఈ మసాలాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎగ్ అనేది ఇంకా బాగా ఉడకాలండి. ఇంకొక 3-4 నిమిషాల పాటు ఉడకాలన్నమాట. ఇలాగ ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులోకి కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట చివరిగా తీసేటప్పుడు వేసుకుంటే కనుక. ఇప్పుడైతే ఇంకొక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. ఆ తర్వాత చూస్తే మనకి ఇక్కడ క్విక్గా aloo egg bhurji రెడీ అయిపోయింది చూడండి. సింపుల్ అండ్ టేస్టీగా రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంట్లో ఎక్కువ ఆనియన్స్ లేనప్పుడు కూడా ఇలాగా ఆలూతో ఎగ్ బుర్జీ చేసుకోండి, చాలా బాగుంటుంది. చపాతీ రోటీస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. చివరగా స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ చపాతీలతో సర్వ్ చేస్తానండి. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.